హైదరాబాద్ వాహనదారులకు అలర్ట్ జారీ చేశారు నగర పోలీసులు. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నట్లు ప్రకటించారు. దాదాపు పదిహేను రోజుల పాటు ఈ ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి. సైబర్ టవర్స్ ఫ్లైఓవర్ ల్యాండింగ్ నుంచి యశోద హాస్పిటల్ వరకు సర్వీస్ రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నాయి. దీంతో నేటి నుంచి ఈ నెల ముప్పై వరకు ట్రాఫిక్ ను వివిధ మార్గాల్లో మళ్లించనున్నారు అధికారులు. ట్రాఫిక్ పోలీసుల సూచనల మేరకు IT corridor మీదుగా ప్రయాణించేవారు ఈ ఆంక్షలు దృష్టిలో పెట్టుకోవాలని సూచిస్తున్నారు. Cyber Towers hundred feet junction, Kothaguda junction నుంచి జేఎన్టీయూ మూసాపేట వైపు వెళ్లే ప్రయాణికులు ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని విజ్ఞప్తి చేశారు. IT కారిడార్లో పెరిగిపోతున్న వాహనాల రద్దీని తగ్గించేందుకు జీహెచ్ఎంసీ అధికారులు సర్వీస్ రోడ్లను డెవలప్ చేస్తూ ఉన్నారు. త్వరలో Cyber Towers flyover landing joint point నుంచి జేఎన్టీయూ రూట్ లో యశోద హాస్పిటల్ వరకు సర్వీస్ రోడ్డును నిర్మించనున్నారు. ఇక ఈ పనుల కారణంగా ఉదయం, సాయంత్రం వేళల్లో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించనున్నారు. ఈ రోజు నుంచి పదిహేను రోజుల వరకు వెహికల్స్ డైవర్షన్ అమల్లో ఉంటుందంటూ సైబరాబాద్ ట్రాఫిక్ జాయింట్ సిపి ఉత్తర్వులు జారీ చేశారు. Cyber Towers hundred feet road Kothaguda junction వైపు నుంచి జేఎన్టీయూ మూసాపేట వైపు వెళ్లే వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాల్సి ఉంటుంది. జేఎన్టీయూ మూసాపేట వైపు వెళ్లే వాహనదారులు హండ్రెడ్ ఫీట్ రోడ్డు మీదుగా పర్వత్ నగర్ జంక్షన్, కైత్లాపూర్ బ్రిడ్జ్ మీదుగా వెళ్లాలి. అలాగే ఐక్య సైబర్ గేట్వే శివుడు జంక్షన్ నుంచి సైబర్ టవర్స్ ఫ్లైఓవర్ మీదుగా జేఎన్టీయూ వైపు వెళ్లాలి. అలాగే సైబర్ టవర్స్ ఫ్లైఓవర్ కింద నుంచి జేఎన్టీయూ వైపు వెళ్లే వాహనదారులు ఎన్ గ్రాండ్ హోటల్, అలాగే N convention, Jain enclave, Yashoda hospital back side road, అలాగే ఆర్ఓబి ఫ్లైఓవర్ మీదుగా జేఎన్టీయూ వైపు వెళ్లాలి. ఇక ఈ మార్గాల్లో వెళ్లే వాహనదారులు ట్రాఫిక్ పోలీసులకు సహకరించాలి అని కోరారు. అలాగే అటు అంబర్పేట ఫ్లైఓవర్ నిర్మాణం కారణంగా ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉన్నాయి. సెప్టెంబర్ పదిహేడున జరిగే ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయి. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. నిమజ్జనం చూసేందుకు వచ్చే జనాలకు పోలీసులు పలు సూచనలు చేశారు. గణేష్ విగ్రహ నిమజ్జనానికి ఒక వాహనాన్ని మాత్రమే అనుమతించనున్నారు. ఇక గణేష్ విగ్రహం తీసుకెళ్లే వాహనంలో మద్యం, ఎటువంటి మత్తు పదార్థాలు ఉండరాదని పోలీసులు స్పష్టం చేశారు.